ఈ రోజే మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య సామాన్యమైనది కాదు, ఇది దీపావళి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక రూపాయి బిళ్ళతో రాత్రి పన్నెండింటి లోపు అండి ఇలా చేసుకోండి. ఇక మీ సుడి తిరిగినట్టే, మీరు పట్టిందల్లా బంగారమైనట్టే అని మనం చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైన అమావాస్య, ఎంతో పవర్ఫుల్ అమావాస్య అండి. ఇలాంటి అమావాస్య ఏంటంటే కనుక కేవలం సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. ఈ అమావాస్య ఏంటంటే చాలా చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పబడుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీరు కూడా లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులు అయ్యి కోటేశ్వరులాగా మారిపోతారు. ఆ తల్లి ఏంటంటే కనుక మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మీకుండే కష్టాన్నంతా కూడా తీసేస్తుంది అనమాట. అమావాస్య అనేది చాలా పవర్ఫుల్ అండి. నిజానికి చెప్పాలంటే కనుక అమావాస్య మనకు ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. కానీ ఇప్పుడు వచ్చే ఈ అమావాస్య అంటే ఈ రోజు వచ్చింది కదా ఈ అమావాస్య, ఇది చాలా శక్తివంతమైన అమావాస్య అండి. దీని గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పొచ్చు. ఈ రోజు ఏంటంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు, ఎంతో ప్రీతికరమైన రోజు. మనకేంటంటే ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే కనుక ఇప్పుడు వస్తుంది కదా ఈ అమావాస్య, ఇది చాలా శక్తివంతమైన అమావాస్య అనమాట. దీని గురించి ఏంటంటే చాలా వరకు కూడా అండి శాస్త్రాల్లో చాలా ప్రస్తావన ఉంది. నార్మల్గానే ఎప్పుడు కూడా మనం దీపావళి అమావాస్య అమావాస్య రోజు నోముకోవటం, అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం ఇలా జరుగుతూ ఉంటుంది. నార్మల్ డేస్లో అమావాస్య వస్తే మనం ఎంత భయపడిపోతూ ఉంటామండి. అమ్మో ఈ రోజు అమావాస్య మాకు పడనే పడదు, మాకు కలిసి రాదని మనం బాధపడతాం. కానీ అమావాస్యలా కాదండి, అందరికీ ఏంటంటే అదృష్టాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. దురదృష్టాన్ని తొలగిస్తుంది, అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది, అంతులేని ఐశ్వర్యాన్ని ఇస్తుంది, విపరీతమైన సంపదను అంటే సమకూరుస్తుంది. లక్ష్మీదేవి వాస్తవానికి చెప్పాలంటే గనక అమావాస్యను చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. ఆ తల్లి ఏంటంటే గనక భూమిపైన ఈ రోజు సంచరిస్తూ ఉంటుంది, భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ తల్లి ఏంటంటే గనక లక్ష్మీదేవి అంటే ప్రతి అమావాస్య కూడా అండి సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి భూమిపైన సంచరిస్తూ ఉంటుందన్నమాట. ప్రతి అమావాస్యకు మనం ఆమునేతితో దీపం పెట్టినా లక్ష్మీదేవిని పూజించినా మనకు మంచి జరుగుతుంది. కాకపోతే కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య అంటే చాలా భయపడిపోతారు. అలా భయపడాల్సిన పనే లేదు. ఇప్పుడు ఈ అమావాస్య కూడా మనకు అంతే శక్తివంతమైనది, ఇంకా రెట్టింపు శక్తివంతమైన అమావాస్య అండి. మనకు సంవత్సరానికి ఒకసారి వచ్చే అమావాస్య కదా, అతీత శక్తివంతమైన అమావాస్య. కాబట్టి ఈ అమావాస్య రోజున మీరు రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి. అలా ఆచరించటం వల్ల మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా అండి ఈ అమావాస్య రోజున మనం ఖచ్చితంగా అండి ఏంటంటే నాన్ వెజ్ని తినకూడదు, ఉల్లిపాయని తినకూడదు, వెల్లుల్లిని కూడా తినకూడదు, వాటికి దూరంగా ఉండాలి. అలా ఉంటేనే ఏంటంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. వీటిని అవాయిడ్ చేయండి. ఇక అలాగే వచ్చేసి ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే గనక ఈ అమావాస్య తిథి అనేది మనకు రెండు రోజులు ఉండబోతుంది అనమాట అండి. రెండు రోజులు కూడా ఏంటంటే గనక ఈ తిథి మనకు అంటే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. అలానే కాకుండా శాస్త్రాల్లో కూడా ఉందన్నమాట. కాబట్టి కాబట్టి ఈ రోజు అండి మీరు ఏంటంటే గనక అమ్మవారిని ఈ విధంగా పూజించుకోండి. నల్లటి వస్త్రాలు ధరించకండి. అలానే కాకుండా జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించుకోవటం, తలను వీరబోసుకోవటం, గాజులు లేకుండా ఏంటంటే ఉండటం ఇలాంటివి చేయకండి. చక్కగా జడ వేసుకుని అంటే నిండుగా చీర కట్టుకోండి. ఇక అలానే కాకుండా కాళ్లకు ఖచ్చితంగా అండి పసుపు రాసుకోండి. గుమ్మానికి కూడా పసుపు రాయటం, కుంకుమతో బొట్టు పెట్టడం, వాకిట్లో ముగ్గు పెట్టుకోవటం కూడా ఇలాంటివి చేయాలండి ఈరోజు. ఎందుకంటే ఎంత పచ్చగా మన వాకిలి ఉంటుందో అంత చక్కగా లక్ష్మీదేవి ఇష్టపడి మన ఇంట్లోకి ప్రవేశిస్తుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక అలానే కాకుండా ఈ రోజు అంటే మూడు గంటలకు తిథి ప్రారంభమవుతుంది. కాబట్టి మనం ఏంటంటే సాయంత్రం ఐదింటి నుంచి ఏడు గంటల మధ్య ప్రాంతంలో లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. అంతకంటే ముందు ఇంట్లో దీపధూప నైవేద్యాలన్నీ కూడా చేయొచ్చండి. అలా కూడా ఏం కాదనమాట. ఇంకా తర్వాత ఏంటంటే కనుక మీరు గుర్తుపెట్టుకోండి, అమ్మవారిని పూజించే ముందు ఒక రూపాయి బిల్లని తీసుకోండి. ఆ రూపాయి బిల్లని పాలతో కానీ నీళ్లతో కానీ శుభ్రం చేయండి. డబ్బు కదండి, ఎంత మంచి ఉంటుందో అంత చెడు కూడా ఉంటుంది. కాబట్టి రూపాయి బిల్లని ఏంటంటే చక్కగా క్లీన్ చేసుకోండి. మీరు ఒకవేళ సాయంత్రం కుదరలేదండి, చేసుకోలేదండి అంటే గనక రాత్రి పన్నెండు గంటల సమయం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఒక రూపాయి బిల్లని తీసుకోండి. పాతది తీసుకుంటే చాలా మంచిది. ఒకవేళ పాతది దొరకకపోయినా పర్వాలేదు, కొత్తదైనా సరే తీసుకోండి. ఆ రూపాయి ఏంటంటే గనక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారండి. ఆ ఒక్క రూపాయి ఏంటంటే గనక మానవుణ్ణి ఏంటంటే గనక చక్కగా కష్టాల బారి నుంచి బయటపడేయటానికి, ఆ రూపాయి మానవుడికి మర్యాదను తెచ్చిపెట్టడానికి, ఆ రూపాయి మానవుడికి బలం ఇవ్వటానికి ఉపయోగపడుతుందన్నమాట. మన జీవితంలో ఏంటంటే గనక సమస్యల్ని తీర్చటానికి, అలానే కాకుండా కష్టాలను తొలగించటానికి రూపాయే ఉపయోగపడుతుంది. రూపాయితోనే కదా మన లైఫ్ అనేది ప్రారంభమవుతుంది, రూపాయితోనే మన లైఫ్ అనేది ఎండ్ అవుతుంది కదండి. కాబట్టి ఏంటంటే గనక మీ జీవితం అద్భుతంగా మారాలన్నా, బ్రహ్మాండమైన ఫలితాలు రావాలన్నా, సంవత్సరం అంతా కూడా అండి మీకు చక్కగా యోగాలు యోగించాలన్నా సరేనండి, లక్ష్మీ కటాక్షం ఉండాలన్నా సరే రూపాయి బిళ్ళ పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఒక రూపాయితో మన జీవితాన్ని మనం మార్చుకోవచ్చండి. రూపాయి లేకపోతే మనకు వాల్యూ ఉండదు, విలువ ఉండదు, మర్యాదలు ఉండవు, గౌరవాలు కూడా ఉండవు. ఆ రూపాయి ఉంటేనే అందరూ కూడా వస్తారు, అందరూ కూడా మర్యాదలు ఇస్తారు, ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. ఆ రూపాయి లేకపోతే మన బతుకు హీనమని చెప్పొచ్చు. కాబట్టి రూపాయితో చేసుకునే పరిహారం కూడా అంతే చక్కగా మనకు ఉపయోగపడుతుందన్నమాట. అందుకే నమ్మకంతో ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం అనేది ఆచరించండి. ఒక రూపాయిని తీసుకుని శుభ్రం చేసుకున్న తర్వాత మనము అమ్మవారి పటం ముందు పెట్టుకోవాలండి ఆ రూపాయి బిళ్ళని. ఆ రూపాయి బిళ్ళకు కుంకుమ పసుపు సమర్పించి ముందుగా మనం చేతిలో పట్టుకోవాలండి. పట్టుకున్నప్పుడు ఏంటంటే కనుక ధన ద్వారాలన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అది శుభ్రం చేసిన తర్వాత అది పవిత్రంగా మారుతుంది. ఆ రూపాయే లక్ష్మీదేవి రూపంగా చెప్పబడుతుంది. ఆ రూపాయే మానవుడి జీవితం అని చెప్పబడుతుంది. కాబట్టి ఆ రూపాయిని చేతిలో పట్టుకోండి, కుడి చేతులు ఇలా పట్టుకొని పిడికిలు బిగించి, అమ్మా మా ధన ద్వారాలను తెరిపించు, ధనం మా ఇంటికి వచ్చేలాగా చూడు, ధనం లేక నరకం చూస్తున్నాను తల్లి, ఈ సమస్యల నుంచి మమ్మల్ని బయటపడేసి సంవత్సరం అంతా కూడా నీ కటాక్షాన్ని నీ అనుగ్రహాన్ని మాకు ప్రసాదించు అన్నట్టుగా చెప్పుకొని ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే గనక అమ్మవారి పటం ముందు పెట్టి కొంచెం కుంకుమ కొంచెం పసుపు పోసి ఆ రూపాయి బిళ్ళని లక్ష్మీదేవికి సమర్పించండి. తల్లి, ఈ రూపాయి నువ్వు అందుకొని మాకు మళ్ళీ తిరిగి ఇవ్వమ్మా, ఈ రూపాయితోనే మా జీవితం సాగుతుంది కాబట్టి ఆ రూపాయే మాకు బలం లాగా మార్చి భావించి మాకు ప్రసాదించు తల్లి అనేసి మనం సంకల్పం చెప్పుకొని ఆ రూపాయిని అమ్మవారి పటం ముందు పెట్టాలి. అంటే రాత్రి సమయాలలో పూజించినా, సాయంత్రం సమయాలలో పూజించినా, మీరు ఎప్పుడు పూజించినా సరేనండి ఆ రూపాయి బిళ్ళని తెల్లవార్లు అమ్మవారి దగ్గర పెట్టండి. అలా పెడితే చాలా శక్తివంతంగా మారుతుంది. మీరు అనుకోవచ్చు ఈ రూపాయితో మాకు ఏం జరుగుతుందండి, ఏం వస్తుందండి అనుకోకండి. ఆ రూపాయితోనే మీ జీవితం మారొచ్చు. అది పెట్టుకున్నప్పటి నుంచి కూడా మీకు ఏంటంటే విపరీతంగా డబ్బు రావచ్చు. అది పెట్టుకున్నప్పటి నుంచి మీ సుడి తిరగొచ్చు, మీకు పోయిన ఉద్యోగం మళ్ళీ రావచ్చు. మీ భవిష్యత్తులో ఏంటంటే కనుక మీరు కొత్త ప్రణాళికలు రూపొందించుకోవచ్చు. మీరేంటంటే కనుక వ్యాపారం అభివృద్ధి చేసుకోవచ్చు. అలా కూడా ఏంటంటే జరుగుతుందండి. రూపాయినే కదని మనం ఏంటంటే చిన్న చూపు చూస్తాం, కానీ రూపాయికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారండి. రూపాయి ఏంటంటే కనుక చాలా విలువైందిగా భావిస్తారు. మనం ఏంటంటే ఒక్క రూపాయినే కదా అనుకుంటాం, కానీ ఆ రూపాయి లేకపోతేనే మన జీవితం లేదని మీరేంటంటే కనుక ఊహించుకోండి. అసలు రూపాయి లేకపోతే మన జీవితమే ఉండదు నిజానికి, వాస్తవానికి. ఎందుకంటే మనకు పది రూపాయల్లో రూపాయి తగ్గినా తగ్గినట్టే, లక్షల్లో రూపాయి తగ్గినా తగ్గినట్టే కదా. అలా ఏంటంటే రూపాయికి చాలా విలువ ఇవ్వటం జరుగుతుందనమాట. ఆ రూపాయితోనే ఏంటంటే మన జీవితం సాగుతుంది. కాబట్టి రూపాయి బిళ్ళని అమ్మవారి పటం ముందు పెట్టి పూజించాలి. అలా పూజించిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని ఏంటంటే కనుక కుంకుమ పసుపుతో అంటే పూజిస్తాం కదా. ఆ తర్వాత దాన్ని తూడ్చేసి మనం తీసుకుని మన పర్సులో పెట్టుకోవాలండి. సీక్రెట్ గా పెట్టాలి, ఎవరికి చెప్పకూడదు. చెప్పి పెట్టుకుంటే ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు. చెప్పకుండా పెట్టుకుంటే మంచి ఫలితాలు అయితే వస్తాయని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి చెప్పకుండా మీరు సీక్రెట్ గా పెట్టేసుకోండి. పెట్టేసుకుని ఇంకా ఏంటంటే కనుక మంచి రిజల్ట్ ని పొందండి. ఈ రూపాయి ఎన్ని రోజులు మీ పర్సులో ఉంటుందో అన్ని రోజులు మీకు ధనం వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, మీకు దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది. అలానే కాకుండా మీకేంటంటే మంచి చేకూరుతుంది. వెళ్ళిన చోట్లల్లా ఏంటంటే కనుక మీ పనులన్నీ కూడా జరుగుతాయి, మీకు మంచి విజయాలు సిద్ధిస్తాయి. మీకేంటంటే కనుక చక్కగా ఉండటానికి అవకాశం ఉంటుంది. డిప్రెషన్లు ఉండవు, బాధలు ఉండవు, ఎలాంటి సమస్యలు అనేవి రావు. ఒకవేళ వచ్చినా కానీ వాటంతట అవే పరిష్కరించుకుంటాయి ఆ సమస్యలని చెప్పొచ్చు. కాబట్టి రూపాయి బిల్లే అనుకోకుండా ఆ రూపాయి బిల్లతో ఇప్పుడు చెప్పిన విధంగా పరిహారం చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. మార్వాడీలు కూడా ఇలాగే చేస్తారండి. వాళ్ళు ఏంటంటే గనక చెప్పాలంటే నిజానికి ఆ రూపాయి బిల్లని ఏంటంటే చక్కగా శుభ్రం చేస్తారండి. చేసి పూజించి రూపాయిని వ్యాపారం చేసే దగ్గర దాచుకుంటారు. వాళ్ళ గడ్ల పెట్టెల్లో ఏంటంటే గనక ఇలాంటి రూపాయి నాణ్యాలు చాలా ఉంటాయి. కాబట్టి మనం పెట్టుకోకపోయినా పర్వాలేదు, కేవలం మన పర్సులో పెట్టుకునే సరిపోతుంది కదా. అందుకే మీ పర్సులో పెట్టేసుకుని ఉంచేసుకోండి. ఇంకా మీ జీవితంలో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగించుకోండి. ఆ తర్వాత ఏంటంటే గనక ఈ రోజు అత్యంత శక్తివంతమైన దీపావళి కదండి. ఈ దీపావళి రోజున ఏంటంటే గనక మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు ఏంటంటే ఐశ్వర్యాన్ని ఇస్తాయి, చక్కటి అభివృద్ధిని ఇస్తాయి, మనకేంటంటే గనక అదృష్టాన్ని తెచ్చి పెడతాయి, మన ఇంట్లో శుభకార్యాలు జరిగేలాగా చేస్తాయి, మన అలాగే మనకు అదృష్టాలను కూడా తెచ్చి పెడతాయని చెప్పొచ్చు. కాబట్టి పరమ పవిత్రమైన ఈ వస్తువులను ఎవరైతే ఈ రోజు ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో నుంచి ఏంటంటే పేదరికం కూడా తొలగిపోతుంది. వాళ్ళకి ఏంటంటే కనుకనండి చక్కగా కుబేర యోగం కలుగుతుంది, లక్ష్మీ కటాక్షం కూడా ఏంటంటే సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులను మీరు తప్పకుండా మీ ఇంటికి తెచ్చుకోండి. ఇవి చిన్న చిన్న వస్తువులే, అందరికి అందుబాటులో ఉండే వస్తువులేనండి. ఎక్కువగా ఏంటంటే కనుక డబ్బుని ఖర్చు పెట్టి తెచ్చుకోవాల్సిన అవసరం లేదనమాట. ఈ చిన్న వస్తువుల ద్వారానే ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనం లేకపోయినా ఏంటంటే కనుక అప్పులు చేసి మనం చాలా వరకు కూడా డబ్బులు అంటే అప్పు చేసి తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా కాదు, మన దగ్గర ఉండే ఒక పది రూపాయలతో ఏంటంటే సరేనండి, ఈ వస్తువులను కొని మన ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. ముందుగా తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏంటంటే పసుపు అండి. పసుపు చాలా చాలా శక్తివంతమైనది. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుంది. పసుపు అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది. మీ ఇంట్లో శుభకార్యాలు జరగట్లేదా? అయితే పసుపుని అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకోండి. ముఖ్యంగా ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి పసుపు కొన్న పసుపుని ఇంటికి తెచ్చుకున్న మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి పసుపుని ఖచ్చితంగా కొని మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఆ పసుపుతోనే ఏంటంటే కనుక లక్ష్మీదేవికి బొట్టు పెట్టండి. అలానే కాకుండా ఆ పసుపుని ఏంటంటే కనుక మీరు ఏంటంటే బొట్టులాగా ధరించండి. అంటే మన మాంగళ్యానికి కావచ్చు, లేదంటే కనుక మనము అంటే ఇలా పసుపుని కొంచెం ఇలా నుదుటి భాగాన ధరించటం కానీ ఇలా చేయాలండి. మనం తెచ్చుకుంటాం కాబట్టి అమ్మవారికి ధరించిన పసుపుని మనం కూడా ఇలా ధరిస్తే సరిపోతుందనమాట. అలా ధరించి ఏంటంటే కనుక ఈ పసుపు మా ఇంట్లో అంటే శుభకార్యాలు జరిగేలాగా చూడు తల్లి అనేసి సంకల్పం చెప్పేసుకోండి, సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఆ తర్వాత రెండోది ఏంటంటేనండి బెల్లం అండి. బెల్లం ఏంటంటే బంగారంతో సమానమని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే బెల్లం ఇంటికి తెచ్చుకుంటే మంచి చేకూరుతుంది. బెల్లం వల్ల మనకి ఏంటంటే మనం అనుకోని పనులు కూడా జరుగుతాయండి. తీపి పదార్థం కదా, తీయ పద అంటే తీపి పదార్థం ఎప్పుడు కూడా ఏంటంటే శుభానికి సంకేతం కదండి. కాబట్టి ఏంటంటే మనకు చాలా వరకు కూడా అండి మంచి ఫలితం రావాలంటే బెల్లాన్ని మనం ఇంటికి తెచ్చుకోవాలండి. మన ఇంట్లో ఏంటంటే కనుక నోరు తీపి చేసుకోవాలంటే కనుక తప్పనిసరిగా బెల్లం ఇంటికి తెచ్చుకోవాలి. ఆ బెల్లాన్ని ఇంటికి తెచ్చేసుకుని ఏంటంటే లక్ష్మీ బెల్లం బియ్య పిండిని కలిపి ఆవుకు పెట్టొచ్చు. ఆ బెల్లాన్ని అమ్మవారికి ఏంటంటే కనుక నివేదన చేయొచ్చు, అంటే నైవేద్యంగా కూడా స్వీకరించవచ్చు. ఆ బెల్లాన్ని తెచ్చుకున్న తర్వాత దానితోనే మనం పరమాన్నం చేసుకోవచ్చు. అలానే పాయసంలో కూడా ఆ బెల్లాన్ని కలిపి అంటే అమ్మవారికి అంటే పాయసం చేసి కూడా మనం నివేదన చేయొచ్చు. ఇలా బెల్లం తెచ్చి పూజ గదిలో పెట్టి ఆ తర్వాత దాన్ని మనం ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా ఉపయోగించుకుంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ బెల్లాన్ని ఆ తల్లి స్వీకరిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, ధనవర్షాన్ని కురిపిస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మన జీవితంలో ఉండే కొన్ని ఇబ్బందులను తొలగిస్తుంది. ఎప్పుడు కూడా చేదు వార్తలు కాకుండా అప్పుడప్పుడు మనకు తీపి వార్తలు కూడా అందించడానికి ఏంటంటే కనుక ఈ బెల్లం ఉపయోగపడుతుంది. కాబట్టి బెల్లాన్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకొని బియ్యపిండిలో కలిపి ఆవుకు తినిపిస్తే మీకేంటంటే కనుక సకల శుభాలు చేకూరుతాయి. సంవత్సరం అంతా కూడా రాజయోగం పడుతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి వీలుంటే ఈ విధంగా కూడా చేసుకోండి. బియ్యం బెల్ల పిండి కావచ్చు, బియ్యం శనగలు, అలానే కాకుండా ఇలా మనకు తోచింది ఏంటంటే కనుక ఆవుకు పెడితే మంచి ఫలితాలు వస్తాయండి. కాబట్టి బెల్లం కూడా తెచ్చుకోవచ్చు. ఆ తర్వాత లక్ష్మీదేవి రూపంగా భావించే లవంగాలండి. లవంగాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. లవంగాలంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. లవంగాల ప్యాకెట్ని తెచ్చుకోండి. లవంగాలు ఏంటంటే ఒక ఐదు ఉంటాయి కదా, అది ఐదు రూపాయలు పెడితే వస్తుందండి. చిన్న ప్యాకెట్ అండి, చాలా చిన్నదనమాట. ఒకవేళ మాకు పెద్దదే అవసరం అండి అంటే పెద్దది తెచ్చుకోండి, ఏం కాదు. లేదు మేము చిన్నదే తెచ్చుకుంటామంటే కనుక మనకు దొరుకుతూ ఉంటాయి కదా కిరాణం కొట్టులో చిన్న చిన్నవి, అవేంటంటే ఒక చిన్న ప్యాకెట్ని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న తర్వాత ఈరోజు దీపం పెడతారు కదా ఇంట్లో, దీపం పెట్టిన తర్వాత ఒక లవంగాన్ని తీసుకోండి, పువ్వు ఉండేలాగా చూసుకోండి. అలా పువ్వున్న లవంగాన్ని తీసుకుని ఏంటంటే కనుక మీ కష్టాలు పోవాలని, మీ ఇల్లు మీకు అనుకూలించాలని, ఇంటి వాతావరణం బాగుండాలని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత మీరు ఆ లవంగాన్ని దీపంలో వేసుకోండి. ఇదే దీపంతో ఏంటంటే కనుక రెండు పూటలు కూడా దీపం పెట్టండి. సాయంత్రం అలానే రాత్రి మనం లక్ష్మీ పూజ చేసుకుంటాం కదా, ఆ సమయాలలో కూడా తిరిగి ఏంటంటే ఇదే దీపం వెలిగించవచ్చు. ఇలా చేయటం వల్ల అండి మీ అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కాదండి. మీ జీవితం మారుతుందండి. మీకంతా కూడా మంచి చేకూరుతుంది. మంచి రిజల్ట్ని మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. యాల అంటే లవంగాలే కదా అనుకోకండి. ఆ లవంగాల వల్ల మన జీవితంలో ఎన్నో మనము ఏంటంటే గనక పొందవచ్చు అనమాట. ఆ లవంగాల దీపం లక్ష్మీదేవి తీసుకుని మనకు ఐశ్వర్యం ఇస్తుంది, మనకు చక్కటి అభివృద్ధినిస్తుంది, మన ఇంటి పరంగా మనకు బాగా కలిసి వచ్చేలాగా కూడా చేస్తుంది. కాబట్టి లవంగాన్ని వేసి ఖచ్చితంగా దీపారాధన చెయ్యండి. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇలా లవంగాలు రెండు అమ్మవారి పటం ముందు పెట్టి వాటిని తీసుకుని జేబులో కూడా పెట్టుకోవచ్చు. ఆ లవంగాలను ఏంటంటే కనుక తెచ్చుకుంటాం కదా, ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు, ఏదైనా ధనానికి సంబంధించిన సమస్య కోసం వెళ్ళేటప్పుడు ఆ లవంగాన్ని నోట్లో వేసుకుని వెళితే మనం వెళ్ళిన పని తప్పకుండా జరుగుతుందని ఇలా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు అంటే చెయ్యండి. ఇలా కూడా చేసేసి ఏంటంటే మంచి రిజల్ట్ మంచి రిజల్ట్ని పొందొచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు చాలా మంది కూడా అండి ఏనుగు బొమ్మలు ఇంటికి తెచ్చుకుంటారు. ఎందుకంటే ఏనుగు బొమ్మలతోనే కదా ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఏనుగు బొమ్మలు ఇంటికి తెచ్చుకోవటం జరుగుతుంది. తామర పుష్పాలండి అంటే మనకు ఉంటాయి కదా చిన్న చిన్న తామర పుష్పాలు, అవి ఇంటికి తెచ్చుకుంటారండి. అవి ఒక పదకొండు కానీ లేదంటే గనక మనకు తోచినన్ని తామర పుష్పాలను ఇంటికి తెచ్చుకొని ఆ తామర పుష్పాలను ఏంటంటే గనక అమ్మవారికి సమర్పిస్తారు. ఒకవేళ తామర పుష్పాలు తెచ్చుకునేంత స్తోమత మనకు లేకపోతే మనకు తామర పుష్పాలు దొరుకుతాయి కదండి, అంటే లోటస్ ఫ్లవర్స్, అవి తెచ్చుకోండి. అలా తామర గింజలు కానీ తామర పుష్పాలు కానీ అమ్మవారికి ఇష్టమైన పగడాలు, ముత్యాలు, అలానే లక్ష్మీ గవ్వలు, అలాగే వచ్చేసి ఏంటంటే గనక అమ్మవారికి ఏంటంటే గనక ఇలాంటివన్నీ కూడా అండి, గురువింద గింజలు కావచ్చు, గోమతి చక్రాలు కావచ్చు, అమ్మవారికి ఇష్టమైన వస్తువులు అనమాట. ఇవి కూడా మన ఇంటికి తెచ్చుకోవచ్చు. పసుపు కొమ్ములు తెచ్చుకోవచ్చు, చిట్టి గాజులు తెచ్చుకోవచ్చు. ఇలా ఏంటంటే ఇవి కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఆ అమ్మవారికి సమర్పించడం వల్ల ఏంటంటే గనక నాకు ఇష్టమైన వస్తువులు నా భక్తుడు అంటే తెచ్చాడని, నా భక్తురాలు నాకు ఇచ్చిందని సంతోషించి మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, మన జీవితంలో ఉండే నష్టాలను తొలగిస్తుంది, కష్టాల నుంచి మనల్ని విముక్తి కలిగించి ఆ కటాక్షాన్ని మనకు అందిస్తుంది. సంపూర్ణంగా లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే అమ్మవారికి ఇష్టమైన వస్తువులు, ఇప్పుడు మనం చెప్పిన వస్తువులన్నీ కూడా పరమ పవిత్రమైనవండి. ఆ తల్లి ఇష్టపడే వస్తువులు కాబట్టి ఇందులో నుంచి ఏవైనా సరే రెండు తెచ్చుకోండి. రెండు తెచ్చుకొని లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి, తిరుగుండదండి.